బీబీఏలో university second rank, third rank సాధించడం సన్ ఇంటర్నేషనల్ విద్యార్థులకే సాధ్యం.
ఏమే,
వస్తున్నా.
నేను వెళ్తున్నాను, జాగ్రత్తగా తలుపేసుకో. ఏమిటి వినిపించిందా?
ఏమే ఒసే అనకపోతే భాగ్యలక్ష్మి నేను డ్యూటీకి వెళ్తున్నాను, జాగ్రత్తగా తలుపేసుకో అనొచ్చుగా.
అనొచ్చు, కానీ నేను అనను. ఈ ట్యాక్సీ రాముడి రూటే వేరు. అవును, అసలు నువ్వు బయటకు ఎందుకు వచ్చావు? నిన్నెవరమ్మన్నారు? లోపల నుంచే అలాగేనండి అనొచ్చుగా.
అనొచ్చు, కానీ నేను అనను. ఈ భాగ్యలక్ష్మి రూటే వేరు. సరే మీరు వెళ్ళండి, నేను తలుపేసుకుంటా. అవునండి, గోదావరి ఎక్స్ప్రెస్ ఎన్ని గంటలకండి?
గోదావరి ఎక్స్ప్రెస్ దేనికి?
అబ్బే ఏం లేదు, ఇందాక పాలవాడు అడిగితేను. సరే మీరు వెళ్ళండి, నాకు పనుంది.
గోదావరికి టైం అడిగిందంటే కొంప తీసి చచ్చ, లక్ష్మి అలాంటిది కాదు. ఒకవేళ స్కూల్లో దాన్ని ప్రేమించిన కుర్రాడు గుర్తొచ్చి.
నన్ను బ్రోవమని చెప్పవే ఓ బాసు పెళ్ళాం, నన్ను బ్రోవమని చెప్ప. భాగ్యలక్ష్మి నువ్వా? సారీ.
అన్నిటికీ తొందరేరా నీకు, కాస్త వెనక ముందు చూసుకోవద్దు. దెబ్బ తగిలిందమ్మా?
లేదండి,
దెబ్బ నాకు తగిలింది. భాగ్యం నువ్వులవా?
మళ్ళీ వస్తానండి.
అలాగే. అమ్మో, నాకు ఆఫీస్ టైం అయిపోయింది. నన్ను బ్రోవమని చెప్పవే ఓ బాసు పెళ్ళాం.
దేనికండి గావు కేక పెట్టి పిలిచారు? ఏం పని?
ఏం పనే చెప్తా. ఆ రాంబాబు గారు నీకు డాష్ ఇచ్చాడుగా, దెబ్బలు ఏమైనా తగిలినాయేమోనని.
లేదండి, అదేమిటో అస్సలు తగలేదు.
అస్సలు తగలేదా?
తగలేదు.
కానీ నాకు తగిలిందిగా బాగా గట్టిగా. ఇదిగో ఇక్కడ. అచ్చరే, వాడితో ఏంటి మళ్ళీ వస్తానని చెప్తున్నావు? అంటే రోజు.
చిచి, పాడు మాటలు. మళ్ళీ వస్తానని చెప్పింది సావిత్రమ్మ గారితోనండి.
ఓహో, ఆవిడతో చెప్పావా? నేను ఇంకా వాడుతూనేమో అనుకున్నా.
ఏమిటో అలా దిగులుగా నిలబడి చూస్తున్నావు?
అబే ఏం లేదు నాన్న.
ఏమిట్రా ఇంట్లోంచి సామాను బయటపడేస్తున్నాడు?
చూద్దాం పద.
పద.
మారు పేరుతో ఉత్తరం రాస్తాడా? వాణ్ణి నా ట్యాక్సీలో గుద్ది చంపుతా. అసలు ముందు నిన్ను చంపుతా, నిన్ను చంపుతా.
ఏమిటైతే పళ్ళని అలా గొడ్డు మాట్లాడి పడతావా? సిగ్గులేదు.
ఓహో, వచ్చారా? కోడల్ని స్వయంగా కాపురానికి తీసుకెళ్ళడానికి తీసుకెళ్ళండి.
ఏమిటా బుద్ధిమైన మాటలు? కోడలు ఏమిటి, తీసుకెళ్ళడం ఏంటి?
అడుగు మీ పుత్రరత్నం అతని అడగండి తెలుస్తుంది. నా పెళ్ళానికి వగలు వలపులు కురిపిస్తూ ఉత్తరం రాస్తాడా? చదవండి, మీకే తెలుస్తుంది.
డియర్ లక్ష్మి, ఎన్నాళ్ళైంది నిన్ను ఇలా నోరారా పిలిచి. ఆ రోజుల్లో నువ్వు నేను చట్టా పట్టాలు వేసుకుని హాయిగా తిరిగేవాళ్ళం. ఆ రోజు నేను నెమరు వేసుకుంటూ బతుకుతున్నా.
అవ్వా,
ఒక అమాయకుణ్ణి మంచివాణ్ణి బుట్టలో వేసుకున్నానని రాశాం. సంతోషం. వాడితో ఉన్నా మనం కలుస్తూ ఉండాలి అన్నట్టు నీ మొగుడు కాని మొగుడికి మన సీక్రెట్స్ అన్ని చెప్పేశావా? నిన్ను త్వరలో కలుసుకుంటా. నీ ఆలోచనలో నిరంతరం కాలిపోతున్న నీ కమలాకరం.
చూడు నాన్న, ఎవడో కమలాకరం రాస్తే నేనంట.
అవును, ఏమిటయ్యా ఎవడో రాస్తే మా వాడిని ఆడిపోసుకుంటా.
అలా పెట్టు గడ్డి.
తొందరపడకండి, అది వెనక్కి తిప్పి అడ్రస్ చూడండి, ఎవరు రాశారో మీకే తెలుస్తుంది.
ఏమిటి వెనక తిప్పి చూసేది? వెనక తిప్పి చూడాలట. From K Rambabu, son of K Madhavaiah, retired drill master, Tirupati.
అమ్మా, నానేమన్నా ఇటు వచ్చాడా? అమ్మో నాన్న, నాకేం తెలియదు నాన్న, ఆ ఉత్తరం నేను రాయలేదు, ఒట్టు.
ఏం ఉత్తరం రా?
సిగ్గు లేకపోతే సరే, పెళ్ళైన ఆడదానికి ప్రేమ లేఖ రాస్తావా? చేతగా దత్తమ్మా నువ్వు ఆగు, నిన్ను రెండు కొడితే కానీ నాకు మనసు.
అమ్మో గసొచ్చేస్తుందమ్మా, ఒక గ్లాస్ మంచిది కావాలి.
గస వస్తుందంట, ఆగండి.
5 నిమిషాలు ఆగడానికి ఇదే కబడ్డీ ఆట కాదు. రేయ్ చెప్పు, ఇంత చెత్త ఉత్తరం ఎందుకు రాశావు? నువ్వు మర్యాదగా వెళ్ళి ఆ భాగ్యలక్ష్మి కాళ్ళు పట్టుకుని క్షమించమని అడుగు.
మంచినీళ్ళు తాగండి.
Thanks.
ఇక పరిగెత్తండి.
చచ్చిన పరిగెత్తను, నేను ఎక్కడే నిలబడతాను, నీకేమైనా అభ్యంతరమా?
నాకు అబ్జెక్షన్ రా.
అమ్మో నాన్న,
మర్యాద. అరే ఏమిటయ్యా మళ్ళీ మన వీధికి తీసుకొచ్చావు? మనం వెళ్ళాల్సింది కళ్యాణ మండపానికి.
తెలుసు సార్, మా ఇంటికి పాలు పోసేవాడు వచ్చే టైం అయింది, వాడిని పంపించేసి వెళ్ళిపో.
ఓ నీ అమ్మకాడు బంగారం గాను, ఆడదంటే అంత అలసుగా ఉందంటయ్యా నీకు?
ఒక్కసారి కారా నీ చెంప చెడమడా వాయించేస్తాను. సిగ్గులేదు. పెళ్ళాన్ని అనుమానిస్తున్నావంటే నీ ప్రతాపం ఏంటో అర్థమైపోయింది. చూడటానికి గుడ్డు రాలేకున్నావు, ఏ లాభం?
తొందరగా పదవయ్యా, కావాలంటే మీ ఆవిడని కూడా వెంట పెట్టుకెళ్దాం.
ఇది బాగుంది, అలా చేద్దాం. లక్ష్మి లక్ష్మి లక్ష్మి,
దేనికా మొదటి పెడుపు చేతులారా చేసుకున్నావు? తొందరగా పని.
ఎంత పని చేశావు లక్ష్మి, ఇప్పుడు నేను ఎట్టా బతకాలి లక్ష్మి?
అడుగుతుంటూ బతుకు. అవును, ఇదేమిటి ఇటు పాలిస్తున్నా?
భర్తగా నా ధర్మం నేను నిర్వర్తించాలి కదా sir. Railway station bus stand చూసి కళ్యాణ మండపానికి వెళ్దాం. లో చూసాము, రైల్వే స్టేషన్ లో చూసాము, ఎయిర్పోర్ట్ కూడా చూసి వెళదాం సార్.
నిన్ను పీకడొక్కి చంపేస్తాను రా. ఎయిర్పోర్ట్ కూడా అయిపోయిన తర్వాత వైజాగ్ షిప్ యార్డ్కి వెళ్ళాలంటావా? కాదా, ఇంకొకప్పుడైతే నీ ఎద్దు తెలిసి ఉండేవాడిని. దిగండి, మనం వేరే కళ్ళు వెళ్దామమ్మా.
ఆ తాళి తీసి పోయా, త్వరగా మూడు ముళ్ళు వేసేస్తాను.
వేస్తావురా, వేస్తావు. ఎందుకు అయ్యు? ఆడదంటే అభిమానం, మంగళసూత్రం అంటే గౌరవం నీకుంటే కదరా.
నాన్న మీరా? మీరంతా ఇక్కడికి ఎందుకు వచ్చారు?
కన్న తల్లిదండ్రులు కూడా చెప్పకుండా మళ్ళీ పెళ్లి చేసుకుంటావా? ఎవరి మీదరా నీ కోపం?
నాకు ఎవరి మీద కోపం లేదు.
రాంబాబు, జరిగిందేంటో తెలిస్తే నువ్వు చాలా బాధపడతావు, నాకు తెలుసు. అందుకే మేము పరిగెత్తుకొచ్చాం.
నీ అవసరం కోసం, నీ స్వార్థం కోసం చేతికి దొరికిన ఫోటో పెట్టి శుభ్రంగా ఖర్చు వేయించావు, నీ అవసరం తెచ్చుకున్నావు.
దానివల్ల ఒక ఆడపిల్ల బతుకు ఎంత నాశనం అయిందో ఆలోచించావా?
అవునరా, ఆ శుభలేఖ వల్లే పాపం జయకి జరగాల్సిన పెళ్ళే ఆగిపోయింది.
తల్లిని పోగొట్టుకుని అనాథయింది.
నన్ను మోసం చేసినా క్షమిస్తాను, కానీ ఆ అమ్మాయి బతుకుని అన్యాయం చేస్తే మాత్రం సహించను.
ఏమిటో ఇంకా ఆలోచిస్తున్నావు? ఏ కాళ్ళు పుచ్చుకు బతకాలా?
వద్దండి, ఆయన్ని బలవంత పెట్టకండి. సిఫార్సులతో బెదిరింపులతో అదృష్టాలు అభిప్రాయాలు మారవని ఆయనే చెప్పారు. ఆయన్ని పెళ్లి చేసుకునివ్వండి.
ఎలా చేసుకుంటాడమ్మా?
ఆగండి. నిజంగా నేను వేయించిన శుభలేఖ వల్ల నీ పెళ్లి ఆగిపోయిందా? అమ్మని పోగొట్టుకుని అనాథమయ్యావా? సారీ జయ, నేను మనిషిని. నీకు జరిగిన అన్యాయాన్ని నేను అర్థం చేసుకోగలను. మోసంతో నటనతో నన్ను లోపరుచుకోవాలని ప్రయత్నిస్తున్నావని అపోహపడి నిన్ను ద్వేషించానే గాని మరే కారణాల వల్ల కాదు. నాకు ఇప్పుడే తెలిసింది, పెళ్ళంటే పంతాలు పట్టింపులు కావని, మనసు మమత ముఖ్యమని. నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను, నువ్వే నా భార్యవే. అవును జయ, నువ్వే నా భార్యవే.
తీసుకోండి సార్, తీసుకోండి. తీసుకోండి సార్.
నన్ను క్షమించండి.
శాబాష్.
జయ.
సావిత్రి, చూసావా వాడెవడే?
ఆ మాట పదే పదే అనొద్దన్నాను.
రాంబాబు, చాలా హ్యాపీగా ఉందయ్యా. అబద్ధంతో మొదలై నిజంతో ముగిసిందయ్యా మీ కథ.
పార్వతి, పార్వతి, ఎక్కడ నా పెళ్ళాం?
దేవదా, దేవదా,
ఎక్కడ నా పెళ్ళాం? కాదు కాదు కాదు, పెళ్లి కూతురు నా పెళ్ళాం కాదు. మరి నా పెళ్ళాం ఎక్కడ?
అబ్బబ్బా, ఇలా రండి.
చిచ్చే, ఇదిగో ఈ వెధవనే బట్టలు తీసి నూతులో పడేయండి. వెధవనమైన పక్షి వీడు.
పార్వతి పెళ్లి ఆగిపోయిందా?
అవునమ్మా, ఆ పెళ్లి కొడుక్కి వేరే పిల్లతో పెళ్ళయింది.
మరి పార్వతి ఏది?
అదిగో పార్వతీ దేవదాసు మళ్ళీ ప్రేమించుకోవటం ప్రారంభించారు.
ఇంతకీ నేను చావాలా బతకాలా?
నన్ను చంపకమ్మా, నీకు తోచినట్టు చెయ్యి.